మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డికి బర్త్డే విషెస్ చెప్తూనే ఆయన పాలనపై మైలవరం టీడీపీ ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ విమర్శలు చేశారు. రాష్ట్రాన్ని నడిపించడం అంటే స్కూటర్, బస్, కార్ నడిపినంత ఈజీ కాదని జగన్ కు చురకలు వేశారు. పాలన అంటే రాష్ట్ర భవిష్యత్తుపై సమగ్ర అవగాహన, సరైన అంచనాలు ఉండాలని జగన్ తెలుసుకోవాలన్నారు. గతంలో విజన్ టూ థౌజండ్ ట్వంటీతో ఉమ్మడి ఏపీని సీఎం చంద్రబాబు ప్రగతి పథంలో నడిపారని వసంత గుర్తు చేశారు. చంద్రబాబు కృషి వల్ల తెలుగు రాష్ట్రాల వారు IT రంగంలో ఉన్నత స్థానాల్లో ఉన్నారని పేర్కొన్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ఏపీ రాజధాని అమరావతిని అగ్రమా అగ్రగామిగా నిలిపేందుకు సీఎం చంద్రబాబు కృషి చేస్తున్నట్లు వసంత చెప్పారు. ఇప్పుడు తాజాగా Swarnandhra two thousand forty seven విజన్తో నవ్యాంధ్ర నిర్మాణానికి కూటమి సర్కార్ కృషి చేస్తుందని అన్నారు. రాష్ట్ర సమగ్ర అభివృద్ధికి ప్లాన్ చేసిన చంద్రబాబుపై వికృతంగా దుష్ప్రచారం చేశారని అన్నారు. మూడు రాజధానులు పేరుతో ఏపీని జగన్ అధోగతి పాలు చేశారని కృష్ణప్రసాద్ విమర్శించారు. జగన్ను why not one seventy five కాదని why not one time C M Jagan అని ప్రజలు నిరూపించాలన్నారు. జగన్కు మళ్లీ సీఎం ఛాన్స్ ఇవ్వకుండా చూడాల్సిన బాధ్యత ప్రజలదే అన్నారు.
ఒక ప్లైవుడ్ సంస్థ ఎనిమిది వందల కోట్ల రూపాయలతో నేను పరిశ్రమ ఇక్కడ స్థాపిస్తానంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారంట. ఆ వాళ్ళకి ఇక్కడ రాజధాని పెట్టి ఆ అన్ని అవకాశాలు కల్పిస్తేనే చంద్రబాబు నాయుడు గారికి ఓటే లేదు, కృష్ణా గుంటూరు జిల్లా ప్రాంతం వాళ్ళు అందరూ మన గెలిపించారు కాబట్టి ఇక్కడ పరిశ్రమలు పెట్టినందువల్ల వీళ్ళేమి మన ఇది గారు కాబట్టి ఇక్కడ ఏం పెట్టాల్సిన అవసరం లేదు, వేరే చోట పెట్టమని ఈ ప్రాంతంలో వచ్చే పరిశ్రమలు కూడా చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు వెనక్కి పంపించడం జరిగింది. దానికి ప్రత్యక్ష సాక్షులు కూడా ఉన్నారనమాట. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ఈ ప్రాంతం మీద కక్ష, ఈ ప్రాంతం మీద కావాలని ఉద్దేశపూర్వకంగా అభివృద్ధిని జరగకుండా చూశారు. కాబట్టి ఆయన why not one seventy five అన్నారు కాబట్టి మనం అందరం ఈ ప్రాంత ప్రాంత ప్రజలు చెప్పాలి, ఆ why not Jaganmohan Reddy గారు వన్ టైం సీఎం అని మనం నిరూపించాలి. ఇక రెండోసారి ఇంకా అవకాశం కల్పించకుండా చూడటం ఈ తెలుగు రాష్ట్ర ప్రజల, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల బాధ్యత. ఎందుకంటే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, ఈ రాష్ట్రం పారిశ్రామికంగా ముందుండాలన్నా, ఈ రాష్ట్రం ఒకనాడు తొంభైవ దశకంలో చంద్రబాబు నాయుడు గారు IT రంగాన్ని మొదలెడితే అది ఆయన ఫామ్ ఫామ్ హౌస్ కోసం ఆయన ఏదో పొలాలు కొన్నారనో, ఆయన కులాలను ఏదోదో ఆ వికృతమైనటువంటి ప్రచారాలు చేశారు. కానీ చివరికి అయ్యి నిలబ